హలో అండి, అందరికీ నమస్తే. Two thousand twenty five summer అనేది వచ్చేసింది. ఎండలు మరీ విపరీతంగా ఉన్నాయి. అలాగే పిల్లలకి అందరికీ హాలిడేస్ వచ్చేసాయి కదా, ఆల్మోస్ట్ వచ్చేసాయి. హాలిడేస్ కూడా వెళ్ళాలి. మరి ఇంత సమ్మర్లో హాలిడేస్ వెళ్ళాలంటే బస్సులకి ట్రైన్లకి చాలా ఇబ్బంది. కొంచెం దగ్గర ప్లేస్ వెళ్ళాలంటే పిల్లలకి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయని ఇబ్బంది. సో ఖచ్చితంగా ఒక car అనేది ఉంటే ఫ్యామిలీకి చాలా బెటర్ కదా. మరి బడ్జెట్లో car కావాలంటే ఇంకేముందండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బడ్జెట్లో cars వస్తాయి, చెక్ చేసుకోండి. ఓకే, ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఈరోజు మన దగ్గరికి Nissan Micra two thousand ten model అండి. ఇది టెన్ మోడల్, లెవెన్ రిజిస్ట్రేషన్. అంటే వ్యాలిడిటీ వచ్చేసి ఇంకా one year, next year May వరకు వ్యాలిడిటీ ఉంది. అండ్ వెహికల్ చెక్ చేయాలంటే చాలా బాగుంది కండిషన్. ఒకసారి మీరు చూడండి, ఎక్స్టీరియర్ సిల్వర్ కలరు ఎంత సూపర్ ఉందంటే ఆల్మోస్ట్ న్యూ car ఏమో అన్న ఫీల్ వస్తుంది డ్రైవ్ చేస్తున్నా కూడా. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది car. ఈ వెహికల్ అయితే ఎటువంటి కంప్లైంట్ అనేది ఏం లేదండి. ఒక ఇన్సూరెన్స్ అనేది ఒక్కటే లేదంతే, మిగతా అంతా చాలా బాగుంది. టైర్స్ కూడా సూపర్ ఉన్నాయి, eighty percent seventy to eighty percent tyres ఉన్నాయి. స్క్రాచెస్ ఏమీ లేవు. ఇక్కడ చూసారా కొంచెం కనిపిస్తుంది, అది అసలు పెద్ద మ్యాటర్ కాదు. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ ఉందండి. సో ఎక్స్టీరియర్ అంతా చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చూద్దాం రండి. ఇదిగో చూసేయండి ఇంటీరియర్. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇగో స్క్రీన్ మనకి టాప్ కూడా ఎటువంటి బ్లాక్ షేడ్స్ కానీ స్పాట్స్ కానీ ఏమీ లేవు. సీట్స్ కూడా బాగున్నాయి. కొంచెం వాష్ చేసుకుంటే సీట్స్ అనేవి ఇంకా బాగుంటాయి. పైన ఇక్కడెక్కడైనా గీతలు కానీ లేదా డెంట్స్ కానీ ఏమీ లేవండి. సో ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. ఇకపోతే స్పెసిఫికేషన్ ఇకపోతే స్పెసిఫికేషన్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఇక చూడండి, ఈ కార్కి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఒకటి స్టీరింగ్లో వస్తుంది, ఒకటి ఇక్కడ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఏసీ చాలా బాగుంటుంది, చిల్డ్ ఏసీ వస్తుంది. అండ్ ఇది push start X V version Nissan petrol వెహికల్లో మైక్రాలో ఎక్స్వి అనమాట, అంటే టాప్ ఎండ్ వెహికల్ ఇది. దీనికి పుష్ స్టార్ట్ కూడా వస్తుంది. అలాగే ఈ లివర్ హ్యాండిల్స్ చాలా బాగుంటాయి. అండ్ ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. సైడ్ మిర్రర్స్ కూడా ఆటో అడ్జస్టబుల్ ఇక్కడ ఉంటాయి, ఆటో అడ్జస్ట్మెంట్. అలాగే సింగిల్ ఛార్జర్ సాకెట్ వస్తుంది. ఈ రౌండ్ చూసారా, ఇక్కడ ఏసీ ఆప్షన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. మ్యూజిక్ సిస్టమ్ కంపెనీతో వస్తున్న ఇన్బుల్ట్ చాలా బాగుంటాయి. స్పీకర్స్ కూడా కంపెనీతో ఇన్బుల్ట్ కాబట్టి చాలా బాగుంటాయి. ఇది కిలోమీటర్స్ వచ్చేసి కేవలం one lakh one lakh K M మాత్రమే తిరిగింది. ఒరిజినల్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, అప్ టు నైంటీ థౌసండ్ వరకు షోరూమ్ ట్రాక్ ఉంది దీనికి.
ఓవరాల్గా ఈ కార్ అయితే చాలా బాగుందండి. నేను ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను ఈ వెహికల్ని. సో చాలా అంటే చాలా నచ్చింది నాకు పర్సనల్గా. మైలేజ్ కూడా మీకు సిక్స్టీన్ టు ఎయిటీన్ వస్తుంది పెట్రోలు. ఇక కాస్ట్ వస్తే ఎక్కువేం కాదండి, కేవలం ఒక లక్ష అరవై వేలు మాత్రమే, వన్ సిక్స్టీ అండి. ఇది ఫైనల్ ప్రైస్. మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను నేను, ఎందుకంటే ఒక టెన్ లేదా ఫైవ్ థౌజండ్ అది చాలా తక్కువ ప్రాఫిట్ చూసుకొని నేను వెహికల్స్ అనేవి సేల్ చేస్తుంటాను. ఇవి ఎటువంటి కమిషన్ తీసుకోను ఎవరి దగ్గర, because ఈ వెహికల్స్ అనేవి నా ఓన్ మనీతో నేను పర్చేస్ చేసి ఒక hundred to two hundred kilometers test drive చేసి అప్పుడు మాత్రమే సేల్కి పెడుతున్నాను. సో వన్ ల్యాక్ సిక్స్టీ ఇది ఫైనల్ ప్రైస్ అండి, వేరే ప్రైస్ ఏం లేదు. ట్రాన్స్ఫర్ అనేది వెంటనే అవుతుంది, లోన్ అనేది దీని మీద ఏది లేదు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.